ప్రియమైన సహోదర సహోదరులారా, మొదటి సమూయేలు గ్రంథం 9 అధ్యాయం 6వ వచనంలో ఏముందంటే, ఈ పట్టణంలో దైవజనుడు ఒకడు ఉన్నాడు, అతడు బహు ఘనుడు, ఏ మాట చెప్పునో ఆ మాట నెరవేరును. ఈ దినాల్లో మనము చాలామంది దైవజనులు దైవజనులని మనము చెప్పుకుంటున్నాం కదా, మంచిదే, చాలా సంతోషం మాటలు. కానీ మనము దైవజనులని చెప్పుకోవడానికి సమూయేలు వలె మీరు అర్పించబడ్డారా దేవుని సేవ కొరకై? సమూయేలు వలె మీరు మరి దేవుని యొక్క మందిరములో ఆయన స్వరం విన్నారా? సమూయేలు వలె మరి ఆయన యొక్క దైవ సేవకుడైనటువంటి ఏలీ దగ్గర తరబీదు పొందారా? సమూయేలు వలె మీరు అభిషేకించబడినారా? సమూయేలు ఏం చెప్తే అది నెరవేరుతూ వచ్చింది. దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి వాడు. సమూయేలు ఒక చిన్న గృహములో నివసిస్తూ ఉండేవాడు తన కుటుంబంతో. అలాంటి సామాన్యమైనటువంటి జీవితం కలిగినటువంటి దైవజనుడు ఈ పట్టణంలో ఒక దైవజనుడు అంటారు. కాబట్టి దైవజనుడికి ఉండవలసిన లక్షణాలు చూసుకొని మనం దైవజనులు అని చెప్పు.